Hi friends, welcome back to my channel. నేను మీ తెలంగాణ స్వాతి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. సో టీలు, కాఫీలు, టిఫిన్లు ఇలా ఎన్నో ఉంటాయి కదా వెరైటీస్. మీరు మరి చేశారా, తిన్నారా, తాగారా? నేనైతే టీ తాగినా, బిస్కెట్ తిన్నా. సో ఇది ఎలా ఉందో చెప్పండి. హ్యాంగర్ అనమాట. కీ చైన్స్ కానీ మాస్కులు కానీ మంచిగా తగిలించుకోవచ్చు. నేనైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. రాధాకృష్ణుడు ఇంట్లో ఉంటే చాలా మంచిదని అంటారు కదా. సో నేనైతే అలా చెప్పిన మాట విని ఇదైతే తీసుకున్నాను. సో నాకైతే డిజైన్ కూడా చాలా బాగా నచ్చింది. నాకు ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది అనమాట. చాలా బాగుంది. తాళాలు ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా మంచిగా దీనికి తగిలేసుకోవచ్చు అనమాట. నేను మెయిన్గా మా హస్బెండ్ కోసం తీసుకున్నా ఇదైతే, ఎందుకంటే తను ఎక్కడో తాళం వేసేస్తాడు, మళ్ళీ నన్ను పొద్దుగల లేచి ఆగమాగం చేస్తాడు, తాళమేది తాళమేది అని. సో తన కోసమే స్పెషల్గా తీసుకున్నానండి నేనైతే. చాలా బాగుంది. సో ఇది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఈరోజు వీడియో ఏంటి అని చెప్పకుండా నేను ఏదో చెప్పేస్తూ ఉన్నాను కదండి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను ఈరోజు నా మార్నింగ్ పనులు నాకు ఎన్ని ఉన్నాయో మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే పెడుతున్నాను అనమాట. అసలు ఈరోజు చాలా లేటుగా లేసాను. ఎప్పుడైనా సిక్స్కి లేస్తా, ఎందుకో కానీ ఫుల్గా నిద్ర వచ్చేసింది. సెవెన్కి అట్లా లేచిన అనమాట. చాలా పనులు ఆగిపోయినాయి. ఎప్పుడైనా సిక్స్కి లేవగానే సెవెన్ వరకే బట్టలు, బాసనలు, వంట అన్నీ చేసుకుంటాను. కాకపోతే ఈరోజు ఎందుకో కానీ ఏ పని కాలేదు, జస్ట్ వంట మాత్రమే చేశాను. సో ఏం చేశానో, ఏ పనులు ఉన్నాయో మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ పనులు అయితే ఫస్ట్ గిన్నెలండి. చూడండి, ఇవన్నీ గిన్నెలు ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ నైట్ గిన్నెలు తోమలేదు, మా కన్నిగాడు పడుకోలేదన్నమాట. సో తను పడుకోకపోతే నాకు ఏ పని కాదు, ఇంకా తను పడుకున్నప్పుడే చెయ్యాలి. తను పడుకునే లోపే నేను పడుకున్నాను అనమాట. ఇంకా నేను ఏ బాసనలు అయితే తోమలేదు, ఇవి తోమాలి. సో నెక్స్ట్ మార్నింగ్ అయితే ఫస్ట్ చాయ్ అయితే పెట్టుకుంటా. ఏమీ లేకున్నా ఉన్నా కానీ చాయ్ అయితే కావాలా. చాయ్ చాయ్ ఇంకా బిస్కెట్ అయితే తిన్నా అనమాట. ఇంకా తర్వాత చాయ్ చాయ్ అయితే తాగినా కానీ టిఫిన్ మరి ఏమైనా చేసిండ్రా అంటే టిఫిన్ కూడా ఏం చేయలేదు, కూరగాయలు అసలు లేవన్నమాట. ఇంకా మా ఆయన కోసం అయితే పులిహోర చేసిన, నిమ్మకాయ కూడా లేకపోతే షాప్కి వెళ్ళి తీసుకొచ్చిన. త్వరగా అవుతుంది అంటే తను ఇష్టంగా తినే టిఫిన్ ఎక్కువగా అడిగి చేపించుకునే వంట అంటూ ఉంటే పులిహోర అనమాట. ఇంకా తర్వాత కర్రీ ఏం వండలేదని చెప్పిన కదా, సో ఇది నైట్ది ఎగ్ కర్రీ అనమాట. ఇప్పుడు దీంతోనే అడ్జస్ట్ అవ్వాలి. అలాగే కొద్దిగా పప్పు ఉంది, అది కూడా కొంచెమే ఉంది.
చూడాలి మరి ఏదైనా వండాలా లేదా అనేసి. తర్వాత ఇది రైస్ అండి. నేను రైస్ ఎప్పుడైనా కుక్కర్లోనే వండుతాను, మనకు త్వరగా అవుతుంది, టైం కూడా సేఫ్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా ఈ డబ్బాలో ఉన్న గిన్నెలన్నీ సర్దేసుకోవాలి. మళ్ళీ తర్వాత మళ్ళీ పాత అన్నీ తోమి మళ్ళీ ఇందులో పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇవన్నీ జమాయించుకొని ఇది ఇరికేలు తీసేయాలి, లేకపోతే మా ఆయన అరుస్తాడు, ఇక ఎప్పుడు బండ నింపుకొనే ఉంటావా, ఖాళీగా ఉంచావా అని అంటాడు అనమాట. ఆయనకి ఏం తెలుసు అసలు, పిల్లలతో నాకు పనే కాదు, ఎంత చెప్పినా కూడా అది కాదు ఇది కాదు, ఎప్పుడు పిల్లలపైన చెప్తూనే ఉంటావు అంటాడు ఆయన. ఇక అన్నీ వదిలేసేయాలి, ఏం పట్టించుకోదు. సో ఇవన్నీ మంచిగా పెట్టేసుకొని పిల్లలకైతే పులిహోర ఉన్నది, ఇక నాకైతే దాంతో అడ్జస్ట్ అవుతా, చూడాలి మళ్ళీ తర్వాత. ఇంకా తర్వాత వచ్చేసి మా పిల్లలైతే ఇంకా లేవలేరు, ఇక పడుకున్నారు అనమాట వాళ్ళు. ఇక మా జున్ను అయితే ఉబ్బరిస్తుందని డ్రెస్ ఇప్పేసే వంటది అయితే. మా కన్నగాడు కూడా వండుకున్నాడు. ఇంకా నెక్స్ట్ పనులు వచ్చేసి బయట అనమాట. ఇంకా బట్టలు ఉన్నాయి చూడండి, చూడండి మా చిన్న గల్లీ అనమాట. గల్లీలో మా ఇల్లు ఉంటుంది. సో ఇక ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వాలి కదా, దేవుడు మనకి ఇచ్చిన కాడికే అదృష్టం అనుకోవాలి. సో ఇది వచ్చేసి తమలపాకు చెట్టు అనమాట. ఇప్పుడిప్పుడే మంచిగా పూతకు వస్తున్నది. ఇది తెచ్చి ఇప్పుడు టూ మంత్స్ అట్లా అవుతుందండి. మా కన్నిగడ ఆకులు పెరుగుతూ ఉంటే దీన్ని తెంపేస్తూ ఉంటాడు, నేను కాపాడుతూ ఉంటాను. సో ఇప్పుడు మంచిగా పూతకు వస్తుంది. నాకు చాలా ఇష్టం తమలపాకు చెట్టు పెట్టుకోవాలని. చూడండి చిన్న చిన్న ఆకులు మంచిగా వస్తున్నాయి, వాటర్ పోయాలి దీనికి. సో ఇదండి మ్యాటరు. సో ఈరోజు మంగళవారము. అసలు ఎప్పుడైనా పూజలు పునస్కారాలతో మంచిగా ఉండేది, కానీ మంగళవారం శుక్రవారం వస్తే అయితే నాకు అసలు మంచిగా అనిపిస్తలేదు. ఎందుకనంటే మాకు పూజలు ఏం చేసుకోవద్దన్నమాట. మా హస్బెండ్ వాళ్ళ నాన్నమ్మ చనిపోయింది, సో తన వల్ల మేమేం పూజలు చేసుకోవద్దు అనమాట. లేకపోతే ప్రతి మంగళవారం కడప వదిలించుకొని మంచిగా పూజ చేసుకొని మంచిగా ఉండేదాన్ని అనమాట. సో నా పనులు చూసారు కదా ఎన్ని పనులు ఉన్నాయో. వంట చేసుకోవాలి, బట్టలు పిండుకోవాలి, బాసనలు తోముకోవాలి, పిల్లలు లేస్తే వాళ్ళకి పాలు బిస్కెట్ వాళ్ళకి తినిపించాలి. చాలా చాలా పనులు ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ అయిపోయేసరికి నాకు కరెక్ట్గా ఫోర్ అవుతుంది, ఖచ్చితంగా ఫోర్ అవుతుంది. మా కన్నిగాడు లేచేది ఇంకా అసలే కాదనమాట. మరి మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారా? చిన్నపిల్లలు ఉంటే ఎవరికైనా ఇంతేనండి, నాకు ఒక్కదానికేం కాదు. కానీ మరి వీడియో ఇంతేనండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే subscribe చేసుకోండి. ఓకేనా? Bye bye, thank you.